హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వెనకాల మొత్తం కూడా ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేశాను. ఎందుకంటే అక్కడ పాట్ నెక్ దగ్గర మనం థ్రెడ్ పెట్టిన చోట ఫోల్డింగ్ కాకుండా మంచి ఫినిషింగ్ వచ్చేలాగా ఎలా కుట్టాలో చెప్పండి అక్క అన్నారని మీకోసమే ఇన్విజిబుల్ మొత్తం వేశానండి. అసలు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంపార్టెంట్ అన్నీ కూడా నేను షేర్ చేస్తాను మీకు. ఫస్ట్ నేను షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, మంచిగా స్టిఫ్గా ఉండటానికి క్యాన్వాస్ మొత్తం కూడా అంటించేశానండి పైనుంచి కింద వరకు. ఈ మధ్య నా ఫ్యూజింగ్ కూడా వేసుకుంటున్నారు కదండి, ఇది క్యాన్వాస్ వేశాను, నెక్ ఉంది కదా అందుకుని. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. కట్ చేసిన పీస్ని పాడేయకండి, ఎందుకంటే అక్కడ ప్యాచ్ వర్క్ వేయాలి మనము, అంటే ఇక్కడ నడుము దగ్గర అనమాట. అస్సలు పాడేయద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. మర్చిపోయారంటే మాత్రం మనకి మళ్ళీ కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అయితే ఎంత ఐరన్ చేసినా కూడా ఊడిపోతుందండి, ఎందుకంటే గమ్ అనేది కొంచెం ఒక్కొక్కసారి స్ట్రాంగ్గా ఉండదు. మనకి నిలవగా ఉన్నదనుకోండి క్లాత్, అప్పుడు కూడా అలాగే అవుతుంది. నేను చెప్పాను చూసారు, ఈ పీస్ అనేది పాడేయకండి. నడుము దగ్గర ఎంత కావాలో అంత కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. దీంతో మనం బార్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి. సో తర్వాత వచ్చేసి ఇప్పుడు నాకు బార్డర్ కావాలని చెప్పాను కదా, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ కోసం థ్రెడ్ని అయితే పన్నెండవ నెంబర్ థ్రెడ్ కన్నా కొంచెం పెద్ద తీసుకున్నా పర్లేదు, నేనైతే పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటున్నానండి. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను, పైపింగ్ క్లాత్ అనేది క్రాస్గా ఉంది. ఇలాగ థ్రెడ్ పెట్టేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. వీడియో లేట్ అయింది, కొంచెం పనుండి ఎడిటింగ్ చేయలేకపోయానండి, అందుకని మీకు లేట్గా వస్తుంది వీడియో అనేది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇది మొత్తం కూడా మనకి ఏంటి, ఇదంతా పాట్ కదా, నేను ఒక మార్కింగ్ వేసుకుంటున్నానండి ఖర్చు ఎంత కావాలో. మీరు కూడా అలాగే వేసుకుంటే మీకు బాగా వస్తుంది అనమాట. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి, ఇలాగా ఇలా థ్రెడ్ పక్కనే కుట్టుపడేటట్టు వేసుకుంటూ వెళ్ళి ఇక్కడ చూడండి చిన్న చిన్నగా టక్స్ పెడుతున్నాను చూసారా, దీనివల్ల బాగా తిరుగుతుంది అనమాట. సో ఇక్కడికి రాగానే ఇటువైపుకి ఇలాగా కుట్టు వేసేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా ఇలాగ తిప్పేసేయండి. ఇది కొంచెం లేట్గా చేసుకున్న ప్రాసెసే, నేను ఏదో ఫాస్ట్గా చేస్తున్నా నాకు ఏదో వచ్చేసని కాదు, వీడియో ఫాస్ట్గా పెట్టాను అనమాట. ఇదంతా కూడా మీకు టైం వేస్ట్ అయిపోతుందని ఎక్కడైతే నేను మార్కింగ్ వేసానో దాని మీద వచ్చేటట్టు చూసుకుంటూ కటింగ్ చేశాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసేయండి, ఇలా మొత్తం కూడాని. కట్ చేసిన తర్వాత దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. ఇదిగోండి ఇక్కడ ఒక థ్రెడ్ పెడుతున్నాను, ఎందుకో తెలుసా, లాగడానికి ఈజీగా ఉంటుందని. ఇది ఒక మంచి టిప్పు. మరి ఇంత లావంతది పెట్టుకోకండి, సన్నది పెట్టుకోండి. అంటే మన దారాలు ఉంటే చూసారు అలా పెట్టుకోండి, కొంచెం లావుగా ఉండేటట్టు. పైపింగ్ థ్రెడ్ ఏం పెట్టకండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని మళ్ళీ దీని పక్కన ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా చక్కగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇంకో ఇలా లాగడానికి బాగుంటుంది అనమాట. కానీ ఇంత లావు పెట్టకండి, మళ్ళీ చెప్తున్నాను మీకు ఇబ్బంది అయిపోతుంది. కొంచెం సన్నగా ఉన్నది పెట్టుకోండి. లాగేటప్పుడు ఏంటంటే కొంచెం రాదనమాట, మరి ఎక్కువ లావు పెట్టినా. ఇలా లాగేయాలి. లాగేసిన తర్వాత మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ పైపింగ్ వేయాలి కదా, నార్మల్ పైపింగ్ వేస్తున్నాను, అంటే ఇన్విజిబుల్ పైపింగ్ కాదు. వెనకాల వీపు పాటు దగ్గర నేను చెప్పాను కదండి మన బార్డర్ వేయాలని, అదనమాట.
ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం. ఇప్పుడు నేను పైన కింద కింద అవసరం లేదు, కింద మనం పట్టి వచ్చేస్తుంది పైన అనమాట. పైన ఇలా వీడియోలో చూపించినట్టు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేశాను మొత్తం కూడాని. ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేను అటు ఇటు ఓవర్లాక్ చేసేసానండి, నా దగ్గర ఉంది కాబట్టి. మీ దగ్గర లేకపోతే కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఎలాగైతే కట్ చేసామో సేమ్ అలాగే జాయింట్ వేసేసుకోండి. బాగా రఫ్ ఇవ్వండి, చిన్న కుట్టు పెట్టుకుని కుట్టు వేయండి. లేదు అంటే మాత్రం మీకు వెనకాల కదా సపోర్ట్ ఉండదన్నమాట. అది ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టు వేసేసుకోండి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, మంచి ఫినిషింగ్ వచ్చింది కదా, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ లాగా. సో నేను థ్రెడ్ దగ్గర కూడా ఎలా ఫినిషింగ్ వచ్చిందో చూపిస్తాను. షార్ట్ వీడియోలో కూడా కొన్ని క్లిప్స్ అనేది షేర్ చేస్తానండి. చూడండి షేప్ అనేది ఇలా వచ్చింది, వాళ్ళు చెప్పినట్టే వచ్చిందండి, వాళ్ళకి అలాగే కావాలన్నారు. రిఫరెన్స్ పిక్ మిస్ అయింది. ఇక్కడ చూడండి షేప్ చూసారా ఇలా వచ్చిందనమాట. మీరు థ్రెడ్ పెట్టకండి, నార్మల్ థ్రెడ్ పెట్టండి లాగేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్కి ఇన్విజిబుల్ పైపింగ్ అండి. సేమ్ థ్రెడ్ పెట్టేసి మధ్యలో ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఆల్రెడీ ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. దీనిపైన ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి, ఇంకెక్కడ కాదు, మళ్ళీ చెప్తున్నాను. మళ్ళీ ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. మొత్తం నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకేసుకుని మిడిల్లో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు మొత్తం ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకొని రెండో హ్యాండ్ కూడా అలాగే మొత్తం రెడీ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా టాప్ స్టిచ్ అయితే వేయాలి, లేదంటే మీకు క్లాత్ అనేది పీలుకుపోతుంది అనమాట. ఇక్కడ కూడా అంతే. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. మొత్తం బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుందండి మీకు ఇలా చేయటం వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మీకు తెలిసిందే కదండి, డాట్స్, షేప్ బెల్ట్ అవన్నీ. సో అవన్నీ మీరు షోల్డర్కి తిన్నగా మెయిన్ డాట్ వేయాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి.
తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఒక డాట్ అయితే వేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. తర్వాత రెండోదండి, ఈ రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాటు, ఆ తర్వాత మెయిన్ డాటు. ఇది అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్, కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్లు రెండు, మీకు వీలు ఎటు వీలుంటే అటు. కింద నేను ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ పెట్టాను. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేశానండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. తర్వాత రెండోది కూడా అంతే అలాగే రెడీ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. ఇలాగ స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. మళ్ళీ ఇదంతా క్లోజ్ చేసుకుని మళ్ళీ మిగతాది కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇదంతా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. సో రెండు షేప్ బెల్ట్ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. నేను ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే వేస్తున్నానండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోవాలన్నమాట. అంతే, ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఇలా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. తర్వాత రెండవ షేప్ బెల్ట్ అండి. రెండోది పైనుంచి కుట్టేసేయండి ఇలాగా. ఇలా పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది అంతా కూడాని. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుంది. సో దీనికోసం నేను కింద మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టు డబల్ ఫోల్డింగ్ చేసేస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇటువైపు తిప్పేసేయండి. ఇదంతా నీట్గా కుట్టేసేయండి. రెండోది ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలండి. ఒరిజినల్ క్లాత్ అస్సలు తీసుకోకూడదు, లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఒకదాని మీద పెట్టి ఒకటి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదా అని. ఇలాగా కరెక్ట్గా చెక్ చేసుకుని ఎక్కడైనా ఎక్కువ తక్కువ ఉంటే మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర ఎక్కువ తక్కువ వచ్చింది, సో దీన్ని ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నాను. ఇలాగా కొంచెం లోపలికి వేస్తే సరిపోతుంది అనమాట. అంతే, ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేసింది. ఇంక ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి నీట్గా కుట్టేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు పైనుంచి కుట్టాలండి. ఇది పైనుంచి కుట్టి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలాగా చిన్న ఫ్రిల్లు పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒకటిన్నర ఇంచు వెడల్పు అంతా కూడా లోపలికి మొత్తం ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకుని ఇంకోసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గానే ఉంటుందండి, ఏమిటి ఎక్కువ తక్కువ రాదు, ఎందుకంటే మనం అంతా కూడా కరెక్ట్గా చేసుకున్నాం కదా అందుకుని. చూసారంటే కరెక్ట్గా వచ్చేసిందో చూడండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్రంట్లో నార్మల్ పైపింగ్ వేస్తున్నానండి, ఇన్విజిబుల్ ఏం వేయట్లేదు, నార్మల్గానే వేసేస్తున్నాను పైపింగ్ అంతా కూడాని. ఇలాగా వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి చిన్న చిన్న టక్స్ ఇచ్చేస్తే మీకు బాగా వస్తుంది అనమాట. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి ఇదంతా కూడా. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది మొత్తం కూడా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని ఇదంతా నీట్గా లోపలికి ఫోల్డ్ చేసేయండి. అయిపోయిందండి. ఇలాగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి చూసారు ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకోవచ్చండి. అంటే రెండో వైపు కూడా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ని నేను ఇంకా కింద పట్టి అతకలేదు, సో కరెక్ట్గా వచ్చింది కదా మనకి. ఇప్పుడు కింద పట్టి అతికేద్దాం. డాట్లు వేయట్లేదండి, నన్ను డాట్ అనేది కరెక్ట్గా మనకి అక్కడ షేప్ దగ్గర వస్తుందన్నమాట. నెక్ షేప్ దగ్గర వేస్తే పాడైపోతుంది మొత్తం కూడా లుక్ అనేది. డాట్స్ వేయకపోయినా ఏం కాదండి, చాలామంది బొటిక్స్లో డాట్స్ వేయరనమాట. ఇప్పుడు ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి మొత్తం చక్కగా. ఇప్పుడు నడుము లూజు మార్కింగు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అవన్నీ కూడా చూసుకోండి.
ఇవన్నీ చూసుకుని మార్కింగ్ అనేది వేసుకోండి. ఇలాగా ఇదంతా కూడా నీట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి ప్రాసెస్ అనేది, ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి, స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇంకోటి కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, ఒక టాప్ స్టిచ్ వేసాను నేను, ఓవర్లాక్ చేసేసాను. తర్వాత ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇంకోటి కూడా అంతే, ఇలా క్లోజ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ హ్యాండ్ అండి, హ్యాండ్ని జాయిన్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు హ్యాండ్ మధ్యలో ఒక చిన్న టక్ ఇస్తాం కదా మిడిల్ పాయింట్ అని తెలియడానికి, ఈ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర రావాలండి. ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇంకోటి కూడా అంతే, ఇంకోటి కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి, రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా అంతా నీట్గా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి, సరిపోతుంది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు అన్నీ కూడా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం కొలుస్తాం కదా, అది బ్యాక్ పార్ట్ అంటే బ్లౌజ్ను ఉల్టా తిప్పిన తర్వాత బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు, సరిగ్గా రాదు. ఇక్కడ ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నడుము దగ్గర కూడా అంతే. ఇక్కడ మళ్ళీ బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలాగా. తర్వాత కార్నర్కి కుట్టు వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. రెండోది కూడా అంతే అండి. ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా డాట్స్ ఉన్నాయి కదా, ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేయాలి సైడ్ జాయింట్, ఫ్రంట్ పార్ట్ తర్వాత. ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. సైడ్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.